హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను పాలకూర పచ్చడి చూపిస్తున్నానండి. దీనికోసం అనేసి నేను 150 గ్రామ్స్ అంటే ఒక కట్ట తీసుకున్నాను. దాన్ని కట్ చేసి నీట్గా కడిగేసేసి పెట్టేసేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి డిష్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేస్తున్నాను. ఈ ధనియాలు మంచిగా వేయించేసుకోవాలి. అలాగే 1 స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ మెంతులు వేస్తున్నాను. వీటన్నింటినీ వేయించేసుకోవాలి. వీటన్నింటినీ వేయించుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇదే డిష్లోకి కొన్ని పల్లీలు వేస్తున్నాను. ఈ పల్లీలు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది పాలకూర చట్నీలో. ఇందులోనే 1 స్పూన్ నువ్వులు వేస్తున్నాను. ఇదే డిష్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో ఎండిన మిరపకాయలు వేస్తున్నానండి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ఫ్రై అయినాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ ఇదే డిష్లో ఆయిల్ వేసేసుకొని పాలకూర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. ఈ పాలకూర పచ్చడిలో ఎండు మిరపకాయలతో చేస్తే చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి కంటే ఎండుమిర్చి వేసి చేస్తే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే నేను కడిగేసి పెట్టుకున్న చింతపండు వేస్తున్నానండి. కొంచెమే చింతపండు వేసుకోవాలి, ఎక్కువ వేస్తే బాగా పుల్లగా అవుతుంది. 2 రెబ్బల చింతపండు వేసినానండి నేను. మీరు కావాలంటే కొంచెం వేసుకోండి. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి పాలకూర. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి పాలకూర. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లగా అవ్వాలి పాలకూర. మిక్సీ జార్ తీసుకొని అందులో ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించి పెట్టేసుకున్నాం కదా, వీటిని ముందుగా మిక్సీ పట్టుకోవాలండి. అంటే పౌడర్ లాగా చేసేసుకోవాలి.
ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు కూడా వేసేసుకోవాలి. ఈ పల్లీలు, నువ్వులు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాకపోతే మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఎక్కువైనాయి అనుకోండి, ఇది ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది. అందుకనేసి కొన్ని వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు మిరపకాయలు కూడా వేసేసుకోవాలి. వీటన్నింటినీ మిక్సీ పట్టేసేసుకోవాలి. పాలకూర చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ వేసేసుకోవాలి. ఇందులోనే నేను వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. పొట్టు తీసేసిన వెల్లుల్లి వేస్తున్నానండి, ఒక 4-5 తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనే సాల్ట్ కూడా వేస్తున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మిక్సీ వేసేసుకోవాలండి. ఇందులోనే నేను కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర వేయడం వల్ల చట్నీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇదే డిష్లోకి ఆయిల్ వేస్తున్నాను పోపు పెట్టుకోవడానికి అనేసి. 2 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. అలాగే కొన్ని ఆవాలు, జీలకర్ర, అలాగే పసుపు అండి. ఇదే ఆయిల్లోకి ఈ పోపులోకి ఈ మిక్సీ బట్టి పెట్టుకున్న పాలకూర పచ్చడి వేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులోనే నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు తినేటప్పుడు భలే టేస్ట్ ఉంటాయి. పచ్చళ్ళల్లో ఉల్లిపాయ ముక్కలు చాలా అంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకనేసి నేను ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. ఎండు మిరపకాయలతో చేసే పాలకూర పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మామూలుగా పచ్చిమిర్చి వేస్తాం కదా, దానికంటే కూడా ఈ ఎండు మిరపకాయలతో చేసే పచ్చడి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంతే అండి, పాలకూర పచ్చడి రెడీ. మీరు కూడా ఇలాగే ఎండు మిరపకాయలతోని ఒక్కసారి పాలకూర పచ్చడి చేసి తిని చూడండి. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. చాలా అంటే చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే కొత్తిమీర వేసాం కదా, దాంతో మంచి టేస్ట్ వస్తుంది.
నేను పల్లీలు నువ్వులు వేసానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. కాకపోతే పల్లీలు నువ్వులు వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంతే అండి, నేను చెప్పిన పద్ధతిలో ఒక్కసారి పాలకూర పచ్చడి ట్రై చేయండి, టేస్ట్ చేయండి, మీకు ఎలా కుదిరింది అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా, cooking videos అన్నీ నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా channel Telugu cooking tips channel అండి. ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా చూడొచ్చు. ఇంతే అండి, పాలకూర పచ్చడి సూపర్ టేస్ట్. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. అంటే ఇంకొక 4 ముద్దలు ఎక్కువ తినేస్తామండి, అంత టేస్ట్ అంత బాగుంది పాలకూర పచ్చడి. ఇంతే అండి. Thank you.